చంద్రబాబును మూడుసార్లు ముఖ్యమంత్రిని చేసిన రెండు లక్షల కోట్లకు ఆస్తిపరుడని చేశారని అన్నారు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. ప్రజలు మాత్రం పేదవాళ్లలాగే మిగిలిపోయారని అన్నారు. ప్రజల సొమ్మును దోచుకుని వారి నెత్తిన చేయి పెట్టాడని అన్నారు కారుమూరి.
గతంలో చంద్రబాబు నాయుడు మీకు రావలసిని, మీకు అందవలసిని, మీకు ఇవ్వలసిని ఏమి ఇవ్వకుండా దాచుకో, దోచుకో, పంచుకో. మూడు సార్లు ముఖ్యమంత్రి చేశారు ఆయన్ని. రెండు లక్షల కోట్ల అధిపతిని చేశారు మీరు. మీరు మాత్రం పేదవాళ్ళు అయిపోయారు. ఇది వినాలి మీరు. చంద్రబాబు నాయుడిని మాత్రం మీరు ముఖ్యమంత్రి చేసి రెండు లక్షల కోట్ల అధిపతిని ఆయనే అన్నాడు ఆయన నోటితోటి. మోడీకి పెళ్ళం లేదు, నాకు పెళ్ళం ఉంది, నా కొడుకు ఉన్నాడు, నా మనవడు ఉన్నాడు, నా కోళ్ళు ఉన్నారు, రెండు లక్షల కోట్ల ఆస్తి ఉంది, రెండు ఎకరాలుడు. ఈ రోజుకే ఆయన పొలం ఐదు లక్షల ఎకరం చిత్తూరులో. మన దగ్గర అంటే యాభై.